మీరు కదా అవమానాలు పాలయ్యేది, మీరు కదా ఆ అవమానానికి గురయ్యి మానసిక వ్యధకు గురయ్యేది. మరి కలిసికట్టుగా లేకపోతే వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు చెప్పుకుంటా, మరి అధికారం వచ్చిన ఇంకా 4 ఏళ్ళు ఉన్నాయని చెప్పేసి అనుకుంటా పార్టీ కోసం పనిచేయకపోతే, మరి ఇంకా 4 ఏళ్ళు ఉన్నాయి కదా ఇన్ఛార్జిగా నాకెందుకు ఈ గొడవలు పోలీసు వాళ్ళతో, ఇంకా 4 ఏళ్ళు ఉన్నాయి కదా నేను అనుకుంటే, నేను కూడా 4 ఏళ్ళు ఉన్నాయి కదా అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు కాకపోతే ఇంకొకళ్ళే అని చెప్పేసి అంటారు. మరి రేపు గెలిచిన తర్వాత ఈరోజు ఆబ్సెంట్ అయిన వాళ్ళు రేపు వచ్చి అయ్యా పోలీస్ స్టేషన్లో మా వాడిని పోలీస్ స్టేషన్లో వేసారని నన్ను అడిగారు అనుకోండి, నా మనసు ఎట్లుంటుంది? మనిషినే కదా నేను కూడా. ఓ ఆ రోజు అటెండ్ అయిన ఆబ్సెంట్ అయ్యావు, మరి చూద్దాంలే ఏ చేద్దాంలే, పోలీసు వాళ్ళు ఫోన్ తీయట్లేదని చెప్పేసి జేబులో పెట్టుకుంటారు, అంతేనా? కానీ నా కార్యకర్తను నేను కాపాడుకోవాలా. మీరు వచ్చినా రాకపోయినా నా కార్యకర్త కోసం నేను పని చేస్తానని చెప్పేసి చెప్తున్నా. నన్ను చెడగొట్టొద్దని కూడా చెప్తున్నా. నేను వైట్ పేపర్ లాగున్నా, అద్దంలా ఉంటా. మీరు ఎలా ఉంటే నేను అలా ఉంటా. మీరు ఏమి రాస్తే ఆ పేపర్ మీద అలా నేను ఉంటా. పిచ్చి గీతలు రాస్తే మీరు పిచ్చి గీతలుగానే ఉంటుంది, మంచి రాతలు రాస్తే మంచిగా ఉంటుంది. కొల్లూరు మండలం చాలా ఇంపార్టెంట్ మండలం. బలహీన వర్గం మాత్రమే మన పార్టీలో ఇప్పుడు ఉంది. కొంతమంది మనకి అగ్రవర్ణానికి సంబంధించి కొంత తక్కువ మంది, అతి తక్కువ మంది ధైర్యంతో ఇక్కడికి వచ్చి కూర్చున్నటువంటి వాళ్ళు అతి తక్కువ మంది ఉన్నారు. వారికి చేతులు జోడించి నమస్కరిస్తున్నా. కొన్ని కొన్ని గ్రామాలలో ఓపెన్గా మాట్లాడుకుందాం, కమ్మ సామాజిక వర్గం ఒకవైపు ఉంటే రెండో వైపు మాదిగ సామాజిక వర్గం ఎస్సీలు మాత్రమే ఉంటారు ఇక్కడ గ్రామాలు. మాకు కొండేపులు అయితే 10-15 కులాలు ఉంటాయి. కాపు సామాజిక వర్గం ఉంటే అక్కడ మాల సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం ఉంటుంది. ఇప్పుడు ఇద్దరూ లేరు మనకి. కమ్మ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గంలో అతి తక్కువ మంది లీడర్స్ ఉన్నారు. వాళ్ళు అవతల మొత్తం అవతలు ఉంటే వీళ్ళని తట్టుకునేటువంటి బలం సరిపోదు. మరి వాళ్ళు నిలబడి కూలి చేసుకొని వాళ్ళ ఖర్చులు వాళ్ళు పెట్టుకొని ఈ రోజున పార్టీని బ్రతికించుకుంటున్నటువంటి పరిస్థితి ఈ కొల్లూరు మండలంలో ఉంది. ఎవరన్నా కొద్దో గొప్ప మనలో ఎదిగినటువంటి వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ వ్యాపారాల మీద దాడులు, వాళ్ళ ఇటక బట్టీల మీద దాడులు, వాళ్ళని బయటకు రానియకుండా ఏదో టీ కొట్టు పెట్టుకొని కాఫీ కొట్టు పెట్టుకుంటే వాటిల్ని పగలగొట్టాలనేటువంటి విధానం.
మరి వాళ్ళని ఆ మన పార్టీలో ఉండేటువంటి ఆ తక్కువ మంది ఉన్నటువంటి వాళ్ళని కాపాడుకుంటూ, పార్టీని కాపాడుకుంటూ ఈ కొల్లూరు మండలంలో చాలా బాగా, ఎంత బాగా వచ్చారనంటే చాలా బాగా వచ్చినట్టని చెప్పేసి కొల్లూరు మండలంలో నాయకులందరికీ కూడా చెప్తా ఉన్నాను. చాలా బాగా జరుగుతూ ఉంది. అదే ఇక్కడ కొన్ని వస్తాయి మనకి. టీడీపీ మేనిఫెస్టో ఫస్ట్ది ఉన్న ఫోల్డర్ కానీ నొక్కితే టీడీపీ మేనిఫెస్టో వస్తుంది. రెండో ఫోల్డర్లో టీడీపీ బాండ్స్ వస్తాయి. మూడో ఫోల్డర్లో నొక్కగానే జగన్మోహన్ రెడ్డి గారు మనకి మాట్లాడినటువంటి మాటలు అర్ధగంట సేపు ఉంటాయి. అవి మీ సెల్ ఫోన్లో ఉంటాయి. ఏమేమి మాట్లాడిందో చెప్తా. తర్వాత నాలుగో ఫోల్డర్ నొక్కితే చంద్రబాబు నాయుడు గారు మనకి ఏమేమి మాట్లాడారు ఏంటి అనేది. అవునయ్యా, ఇదేంది క్యూఆర్ కోడ్ అంటున్నావు, నువ్వేందో సెల్ ఫోన్ అంటున్నావు, ఇవన్నీ ఏం చేయాలి మేము అని నేను చెప్పేసి నేను అంటాను. ఇది చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకులు కూర్చోవాలి. మీరందరు కూర్చుంటే సిగ్గు లేకుండా గ్రామాలలోకి వెళ్ళి సుపరిపాలన అనేటువంటి కార్యక్రమం, తొలి అడుగు అనేటువంటిది కార్యక్రమం తీసుకున్నారు. గ్రామంలో ఉండేటువంటి నాయకులు, తెలుగుదేశం కూటమి నాయకులు ఇంటింటికి వెళ్ళి సూపర్ 6 ఇచ్చేసామని చెప్పేసి చెప్తున్నారు. ఇంటింటికి వాళ్ళు వెళ్ళి సూపర్ 6 ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారు. ఆడవాళ్ళు కనపడితే మీకు 15,000, మీకు 15,000, మీకు 1500 1500 ఇచ్చేసామని చెప్తున్నారు. నిరుద్యోగులు దొరికితే మీకు ఉద్యోగాలు ఇచ్చాము, 3,000 నిరుద్యోగ భృతి ఇచ్చేసామని చెప్తున్నారు. సిగ్గు లేకుండా బాండ్ల మీద రాసి ఇంటింటికి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఎన్నికల ముందు వచ్చి అబద్ధాలు చెప్పి ఈ రోజున సూపర్ 6 ఇంటింటికి తిరిగి మీకు ఇచ్చేసామని చెప్పేసి చెప్తున్నారు. అరే రే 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 రే, వాళ్ళు సంవత్సరం రోజులు ఏమీ ఇవ్వకుండా గ్యాస్ ఇచ్చారని చెప్తున్నారు. మొన్న ఎవరో ఒక ఆయన గ్యాస్ ఎట్లా ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు? ఏం మాట ఇచ్చాడు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క మహిళకి గ్యాస్ 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నారు. అమ్మఒడి ఇచ్చానని చెప్పేసి చెప్తున్నారు. అమ్మఒడికి సంబంధించి నీకు 15, నీకు 15, నీకు 15 అని చెప్పేసి 13,000 మాత్రం కొంతమందికి ఇచ్చారు, 11,000 వేశారు, 9,000 ఇచ్చారు. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో మీకు వినిపిస్తాం. మేము మొత్తం కూడా కటింగులు లేకుండా, ఆంక్షలు లేకుండా అందరికీ 15-15 వేలు ఇస్తానని చెప్పేసి చెప్పాడు. రైతు భరోసాకు సంబంధించి 13,500 జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, మన ప్రభుత్వంలో ఇస్తే అవి కాక 20,000 రూపాయలు నేను ఇస్తానని చెప్పేసి చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. ఉచిత బస్సు అన్నాడు, పండగలు పోతా ఉన్నాయి, దసరాకు అన్నాడు, సంక్రాంతికి అన్నాడు, ఆగస్టు 15 అన్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ సంవత్సరమో చెప్పలా.
అయితే వాళ్ళు ఇప్పుడు ఇంటింటికి పోయి తొలి అడుగు వేస్తున్నారు కదా, వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఉచిత బస్సు ఇచ్చేసాం కదా అంటున్నారు. ఆడోళ్ళకే కాదురా పిచ్చోళ్ళారా, మగవాళ్ళకు కూడా ఇచ్చారు. ఏంటంటే అన్ని అబద్ధాలు చెప్పిన చంద్రబాబు నాయుడు గారిని ఏమనరు, వీళ్ళందరూ అమాయకులు. మగవాళ్ళకు కూడా ఇచ్చామని చెప్పినా కానీ ఏం చేస్తారులే, వాళ్ళు పోతే టికెట్లు వాళ్ళు కదా కొట్టించుకునేది, మనం వాళ్ళకి కనపడం కదా అని ఇప్పుడు మగవాళ్ళకు కూడా ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారు.